హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి నోట్లో వేసుకుంటే కమ్మగా కరిగిపోయే బొంబాయి కరాచీ హల్వాని పదే నిమిషాల్లో ఎలా తయారు చేసుకోవాలో, అలాగే ఏదైనా Sweet తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి వన్ కప్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే అందులోకి ఒకటిన్నర కప్పు దాకా వాటర్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఉండలు ఏమీ లేకుండా కార్న్ఫ్లవర్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కార్న్ఫ్లవర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చాలా తొందరగా మెల్ట్ అయిపోతుంది. చూడండి, ఉండలేవి లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు కప్పుల దాకా షుగర్ వేసుకోవాలి. అలాగే అందులో ఒక కప్పు దాకా వాటర్ వేసుకొని ఈ షుగర్ అంతా కరిగించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ షుగర్ని అంతా బాగా కరిగించుకోవాలి. మనకి ఇక్కడ షుగర్ పాకం అయితే రావాల్సిన అవసరం లేదు, జస్ట్ షుగర్ని అంతా కరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, షుగర్ అంతా కరిగిపోయి బాగా దగ్గరగా వచ్చేసింది. ఈ విధంగా షుగర్ అంతా కరిగిపోయి బాగా థిక్గా అయిన తర్వాత ముందుగా కలిపి ఉంచుకున్న కార్న్ఫ్లవర్ వాటర్ని మరొకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించుకుంటున్న షుగర్ సిరప్లోకి ఈ కార్న్ఫ్లవర్ వాటర్ని తీసుకెళ్ళి వేయాలి. అంతా ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లవర్ వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని గరిటెతో కలుపుతూ పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉన్నట్లయితే మనకి కార్న్ఫ్లవర్ షుగర్ రెండు కలిసిపోయి బాగా దగ్గర పడుతున్నాయి. ఈ విధంగా కలుపుతూ ఉన్నట్లయితే మనకి బాగా తిక్గా వచ్చేస్తుంది. మనం వేసుకున్న ఒకటి రెండు నిమిషాల్లోనే కార్న్ఫ్లవర్ అంతా జెల్లీలాగా మారిపోతుంది. ఈ విధంగా ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం గీని వేసుకొని కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో గీని వేసుకుంటూ ఉన్నట్లయితే మనకి ప్యాన్ అతుక్కోకుండా బాగా సపరేట్ అవుతుంది. ఈ విధంగా బాగా థిక్నెస్గా అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఫుడ్ కలర్ని కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. చూడండి, చూస్తూ ఉండగానే చాలా థిక్గా మారిపోయింది. మనకి ప్యాన్ కతుక్కోకుండా సపరేట్ అయ్యేంత వరకు ఇదే విధంగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఇలాచి పౌడర్, అలాగే చిన్నగా కట్ చేసుకున్న బాదం జీడిపప్పులను వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, స్లోగా ప్యాన్ కతుక్కోకుండా సపరేట్ అవుతుంది. ఇంకా కొంచెం గీని ఇందులోకి యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో ఆయిల్ని కానీ లేదా గీని కానీ అప్లై చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు వేడిగా ఉన్న కరాచీ హల్వానంతా ఇందులోకి వేసేసుకోవాలి.
మీరు కావాలంటే ఏదైనా ప్లేట్ కానీ లేదా బౌల్ కానీ తీసుకొని అందులోకి వేసుకోవచ్చు. ఈ విధంగా ప్లెయిన్గా ఉన్న వాటిలో అయితే మనకి Karachi Halwa షేప్ చాలా బాగా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ దాకా పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పైన ఒక ప్లేట్ని పెట్టుకొని ఈ విధంగా టర్న్ చేసుకున్నట్లయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, Karachi Halwa ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు దీనిపైన కొంచెం చిన్నగా కట్ చేసుకున్న బాదం జీడిపప్పుల్ని వేసుకోవాలి డెకరేషన్ కోసం. ఇప్పుడు వీటిని మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే ఒక త్రీ ఫోర్ డేస్ దాకా కూడా ఉంచుకోవచ్చు. చూడండి, ఎంతో టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉండే Bombay Karachi Halwa చాలా బాగా వచ్చేసింది. ఐదే నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. పిల్లలు ఏదైనా Sweet అడిగితే అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. ఎక్కువ టైం కూడా పట్టదు. స్పాంజీ స్పాంజీగా జ్యూసీగా చాలా బాగా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.